Praise the Lord, hallelujah. మహాకృపగల తండ్రి, మీ రాజ్యం యొక్క మహిమ కోసం నేను ప్రకటిస్తున్న ఈ వాక్యమును మీ అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క శ్రేష్టమైన రక్తము చాటున మరుగుపరిచి మీ ఆత్మ యొక్క శక్తి చేతను మీ ఆత్మ యొక్క అగ్ని చేతను ఈ వాక్యమును అభిషేకించి ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డల యొక్క జీవితంలో ఈ వాక్యంలో దాగి ఉన్న సకల శక్తిని విడుదల చేసి వారి జీవితంలో అద్భుత క్రియలు చేసే విధముగా వారి ఆత్మలలో ఈ వాక్యమును ప్రత్యక్షతగా నింపండి. నజరేతుడైన యేసు యొక్క శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మనం గత వారం ఆదాము యొక్క నీతి గురించి మనం ధ్యానించుకున్నాం. ఈరోజు మనం ధ్యానించుకోబోయే అంశం మూడు రకములైన నీతిలో రెండవదైన స్వయం నీతి గురించి. స్వయం నీతి గురించి మనం ధ్యానించుకునే ముందుగా మొట్టమొదటిగా మనం నీతి అంటే ఏమిటో తెలుసుకోవాలి. నీతి అంటే it is called the right standing with the God. అంటే సకల మానవాళి తన సృష్టికర్త యొక్క ఎదుట నిర్భయముగాను నిర్దోషముగాను నిలబడటమే, ముఖాముఖిగా నిలబడటమే, దానినే బైబిల్ నీతి అని పరిగణిస్తుంది. ఎప్పుడు కూడా మనం మన సృష్టికర్త యొక్క ఎదుట నిర్భయముగా నిర్దోషముగా నిలబడాలి అంటే మనకు ఆయనకు మధ్య అడ్డుగోడగా ఉండే పాపం మీద ఒక అవగాహన మనం కలిగి ఉండాలి. దీనినే బైబిల్ నీతి అని పిలుస్తుంది. ఇక రెండవ విషయానికి వస్తే స్వయం నీతి అంటే ఏమిటి? స్వయం నీతి అంటే ఆదాము నీతి ద్వారా సకల మానవాళికి మీద వచ్చిన పాపమనే పరిణామమును ఎప్పుడైతే మనం మన యొక్క శరీరం యొక్క క్రియల ద్వారా జయించటానికి అధిరోహించటానికి మనం చేసిన ప్రయత్నమే స్వయం నీతి అని బైబిల్ పిలుస్తుంది. It is an human effort. It is an human effort. ఆదాము నీతి ద్వారా వచ్చిన పాపమును జయించటానికి మనిషి తన శరీర క్రియల ద్వారా చేసిన ప్రయత్నమే, అంటే మానవుని యొక్క ప్రయత్నము ద్వారా దేవుని యొక్క నీతిని నెరవేర్చటానినే మనం స్వయం నీతి అని పిలుస్తాం. ఒక్కటి మాత్రం మనం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఎప్పుడు కూడా స్వయం నీతి అది శరీరం యొక్క క్రియలకు సాదృశ్యకమై ఉంది. It always denotes the works of the flesh. అది శరీరం యొక్క క్రియలకు అది సాదృశ్యకమై ఉన్నది. ఇప్పుడు మూడో విషయానికి వస్తే, ఈ స్వయం నీతికి బైబిల్లో ఇంకొక రెండు మారు పేర్లు ఉన్నాయి. అందులో మొట్టమొదటిగా ఈ స్వయం నీతినే న్యాయ ప్రమాణ శాస్త్రమని కూడా పిలవవచ్చు. రెండవది మొజాయిక్ లా, మోషే యొక్క న్యాయ ప్రమాణ శాస్త్రము కూడా దీనిని పిలవవచ్చు. ఇక మూడవది it is also called Mosaic covenant, అంటే మోషే యొక్క నిబంధన అని కూడా పిలవవచ్చు. ఇక నాలుగో విషయానికి వస్తే, ఈ స్వయం నీతి మొట్టమొదటిగా ఎక్కడ నుండి ప్రారంభించబడినది అంటే నిర్గమకాండం 19వ అధ్యాయం సీనాయి పర్వతం మీద అక్కడ నుండి ఈ స్వయం నీతి అక్కడ ఎప్పుడైతే దేవుడు మోషే ద్వారా న్యాయప్రమాణ శాస్త్రమును ఇచ్చారో అప్పుడే ఈ స్వయం నీతి అన్నది మొదలవుతుంది. ఇక ఐదవ విషయానికి వస్తే, ఈ స్వయం నీతి అనేది ఎందుకు ఇవ్వబడింది? ఈ స్వయం నీతి అనేది ఎందుకు ఇవ్వబడింది? లేక న్యాయ ప్రమాణ శాస్త్రం ఎందుకు ఇవ్వబడింది? ఇది తెలుసుకోవాలి అంటే దేవుడు అబ్రహాముతో చేసుకున్న విశ్వాసముతో కూడిన నిబంధనకు తన విశ్వసనీయతను ప్రదర్శించటానికి, దేవుడు అబ్రహాముతో చేసుకున్న నిబంధనకు తన విశ్వసనీయతను ప్రదర్శించటానికి అబ్రహాముకు వాగ్దానము చేసిన విధముగానే ఐగుప్తు బానిసలో నుండిన ఇజ్రాయేల్ దేశమును ఐగుప్తు యొక్క బానిసత్వము నుండి విడిపించి, ఐగుప్తు యొక్క సంకెళ్ళ నుండి విడిపించి, అరణ్య మార్గములో 40 సంవత్సరములు నడిపించి వారిని అబ్రహాముకు వాగ్దానం చేసిన వాగ్దాన భూమికి చేర్చాలన్నది దేవుడి యొక్క సంకల్పం, దేవుడి యొక్క విశ్వసనీయత. అబ్రహాము యొక్క నిబంధనకి దేవుడి యొక్క విశ్వసనీయత. అనేక అద్భుతములు చేసి బలమైన తన కుడి చేతి ద్వారా ఇజ్రాయేల్ దేశమును ఐగుప్తు నుండి బానిసత్వము నుండి విడుదల చేసినప్పటికీ అద్భుతాలతో అరణ్య మార్గములో తన నిబంధన ప్రకారం పోషించుకుంటూ వచ్చినప్పటికీ ఇజ్రాయేల్ దేశ ప్రజలు వారు ఐగుప్తుల నుండి బయటికి వచ్చారు. కానీ ఐగుప్తు యొక్క మనస్తత్వం వారి నుండి వెళ్ళలేదు. కాబట్టి వారు యెహోవా యొక్క నడిపింపును వారు నమ్మలేదు. యెహోవా యొక్క నడిపింపును వారు సందేహించటం ప్రారంభమైంది. తద్వారా వారు దేవుడి యొక్క నడిపింపు మీద తిరుగుబాటుతనము, దేవుడి యొక్క పోషణ మీద గొనగటం ప్రారంభం అయినది. ఇది చూసిన దేవుడు మొట్టమొదటిగా విశ్వాసముతో వారికి వాగ్దాన దేశం ఇచ్చే ముందు ఆ ఇజ్రాయేల్ దేశం యొక్క విశ్వసనీయతను పరీక్షించటానికి వారికి ఈ న్యాయప్రమాణ శాస్త్రం ఇవ్వటం జరిగింది. మనందరం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఎప్పుడు కూడా న్యాయప్రమాణ శాస్త్రం లేక దాని ద్వారా వచ్చిన ఈ స్వయం నీతిలో రెండు భాగములు ఉంటాయి.
ఒకటి విశ్వాసం, రెండవది ఈ విశ్వాసాన్ని నిరూపించుకోవాలి అంటే, మన యొక్క విశ్వాసాన్ని ధృవీకరించాలి అంటే మనం మన శరీర క్రియలతో తద్వారా మనం నిరూపించుకోవాలి. ఎప్పుడైతే ఒక మానవుడు, ఎప్పుడైతే ఒక విశ్వాసి తన యొక్క విశ్వాసాన్ని తన సొంత శరీరం యొక్క క్రియల ద్వారా నిరూపించడానికి ప్రయత్నం చేస్తాడో దానినే స్వయం నీతి అని పిలువబడుతుంది. ఇక ఆరో విషయానికి వస్తే, ఈ స్వయం నీతి అనేది బైబిల్ ప్రోత్సహిస్తుందా, బైబిల్ ఆమోదిస్తుందా, ఇది వాక్యానుసారమా అని అడిగితే దానికి డెఫినెట్ ఆన్సర్ నో. ఇది ఏ ఒక్కరోజు కూడా బైబిల్ దీనిని ఆమోదించదు. వాక్యం యొక్క ఆధారముతోటి ఇది నిరూపించాలి అంటే రిఫరెన్స్ వచనం యెషయా గ్రంథం 64వ అధ్యాయం 6వ వచనం, Isaiah chapter 64:6. మేమందరము అపవిత్రుల వంటి వారిమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికిగుడ్డ వలె ఆయను, మేమందరము ఆకువలే వాడిపోతుమి, గాలివాన కొట్టుకొని పోవునట్లుగా మా దోషములు మమ్మును కొట్టుకొని పోయెను. ఈ వాక్యం మనం జాగ్రత్తగా చూస్తే అక్కడ మురికి గుడ్డ వలె అనే ఒక పదం కనపడుతుంది. దీన్నే ఇంగ్లీష్ బైబిల్లో ఫిల్తీ ర్యాక్స్ అని రాయబడి ఉంది. మురికి గుడ్డ లేక ఫిల్తీ ర్యాక్స్ అనే దానికి హిబ్రూ భాషలో అర్థం యాయిద్, AYD. యాయిద్ అంటే దానికి అర్థం ఏమిటి అంటే ఒక స్త్రీ యొక్క నెలసరి దుస్తుల నుంచి వచ్చే దుర్వాసన. ఒక స్త్రీ యొక్క నెలసరి దుస్తుల నుంచి వచ్చే దుర్వాసనతోటి బైబిల్ ఈ స్వయం నీతిని పోలుస్తూ ఉంది.
ఇక ఏడో విషయానికి వస్తే, ఈ యొక్క స్వయం నీతి ద్వారా కలిగే కాన్సిక్వెన్సెస్ లేక పరిణామములు ఏమిటి అని చూస్తే ముఖ్యముగా రెండు చెప్పవచ్చు. ఎప్పుడు కూడా మొట్టమొదటిది, మనం దేవుని ఎదుట నీతిమంతులం కాలేము. దేవుడి ఎదుట నీతిమంతులం కాలేము. ఎందుకు అంటే న్యాయప్రమాణ శాస్త్రము తద్వారా వచ్చే స్వయం నీతి ఎప్పుడు కూడా మనం పాపమును గుర్తించగలదు, కానీ మనం పాపములో ఉన్నాము అని చెప్పటం జరుగుతుంది. కానీ మనల్ని పాపాత్ముడిగా చిత్రీకరించటానికి ప్రయత్నిస్తుంది. కానీ అదే పాపము నుండి మనల్ని కాపాడటానికి ముందుకు ఈ ధర్మశాస్త్రమునకు అంటే స్వయం నీతికి ఏ అధికారము అభిషేకము లేదు. ఇది మొట్టమొదటి యొక్క పరిణామము. రెండవది, ఆదాము యొక్క నీతి దాని ద్వారా అవిధేయతో మన జీవితంలో వచ్చిన పాపము ద్వారా దేవుడు మన జీవితంలో పలికిన శాపమును ఇది కొట్టివేయలేదు. ఎందుకు కొట్టివేయలేదు అంటే మనం శరీర క్రియల ద్వారా లేకపోతే మాంసము గొర్రెపిల్ల యొక్క రక్తము ద్వారా, పొట్టేళ్ల యొక్క రక్తము ద్వారా మన జీవితంలో ఆదాము నీతి ద్వారా సంక్రమించిన పాపమును అవి పూర్తి పరిహారాన్ని చెల్లించలేవు. కాబట్టి ఇది ఎప్పుడు కూడా గొర్రెపిల్ల పొట్టేళ్ల రక్తం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి, జంతువుల యొక్క రక్తం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఇవి శాశ్వతంగా మన జీవితంలో ఉన్న పాపములను ఈ స్వయం నీతి కొట్టివేయలేదు. ఇక ఈరోజు ఈ వాక్యధ్యాన భాగంలో నుంచి మనం నేర్చుకోవాల్సిన బైబిల్ ప్రిన్సిపల్ లేక బైబిల్ సూత్రం ఏమిటి అంటే, ఒక మనిషి దేవుడి ఎదుట నీతిమంతుడుగా, నిర్భయముగా, నిర్దోషిగా నిలబడాలి అంటే అతనికి అడ్డుగోడగా ఉన్నది ఆదాము యొక్క నీతి, అంటే ఆదాము యొక్క అవిధేయతతో వచ్చిన పరిణామమైన పాపం.
ఆ పాపమును ఈ స్వయం నీతి ద్వారా కొట్టివేయుట అసాధ్యము, తీసివేయుట అసాధ్యము. సో ఇక మిగిలింది ఒకే ఒక ఆప్షన్, మిగిలింది ఒకే ఒక ఆప్షన్, మన యొక్క స్వయం నీతిని ద్వారా కాదు, కానీ ఈ ఆదాము యొక్క నీతిని జయించాలి అంటే ప్రతి మానవాళికి, ప్రతి విశ్వాసికి కావలసింది అద్వితీయ కుమారుడైన పాపము లేని, మలినం లేని, జన్మ పాపము లేని సాక్షాత్తు మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క శ్రేష్టమైన రక్తము మాత్రమే. ఇది బిబ్లికల్ ప్రిన్సిపల్. సో మనందరికీ రక్షణ అనేది ఒక ఆప్షన్ కాదు, మల్టిపుల్ చాయిస్ కాదు. మనందరికీ మానవాళి, ప్రతి మానవాళికి ఈ రక్షణ అనేది తప్పనిసరి. స్త్రీ పురుష కలయికలో జన్మ పాపముతో జన్మించిన ప్రతి మానవాళికి తన పాపమును కడిగివేయటానికి, ఆదాము యొక్క నీతిని తుడిచివేయటానికి శ్రేష్టమైన యేసుక్రీస్తు యొక్క నీతే తప్పనిసరిగా అవసరం. Salvation is not optional but mandatory. ఇది కంక్లూడింగ్ స్టేట్మెంట్. వచ్చే వారం మీ అందరితోటి క్రీస్తు యొక్క నీతిని గూర్చి మనం ధ్యానించుకోబోతున్నాం. Until then all of you, మీరందరూ కూడా మీరు యేసు యొక్క శ్రేష్టమైన నామమున stay blessed, be blessed. Amen.